కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఆధ్వర్యంలో చింతలదేవి పశుక్షేత్రంలో తయారు చేసిన ఏడు రోజుల వయసున్న గణీకృత ముర్రా జాతి పిండాన్ని డాక్టర్ నరేష్, డాక్టర్ వసంతరాయుడు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో శ్రీనివాసులు అనే రైతుకు చెందిన గేదెలో ఉచితంగా ప్రవేశపెట్టారు. తదుపరి ఆ పశువుకు రెండు వేల ఐదు వందల రూపాయలకు దానా మరియు ఖనిజ లవణాలను ఉచితంగా పంపిణీ చేశారు. సంక్రాంతి రోజున ఆ పశువు ఐదు గంటలకు మేలు ముర్రా జాతి ఆడదూడకు జన్మనిచ్చింది. దూడ చాలా ఆరోగ్యంగా మంచి లక్షణాలతో ఉందని రైతు ఆనందాన్ని వ్యక్తపరిచి డాక్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
దేశంలోనే ఒక పిండ మార్పిడి విధానంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ పిండ మార్పిడి విధానానికి ప్రత్యేక ఎంబ్రో ట్రాన్స్ఫర్ ల్యాబుల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఒకటి తిరుపతి తిరుమల దేవస్థానం, రెండోది గుంటూరు లాం ఫాము, మూడోది చింతలదేవి ఫాము. వీటికి నిధులు కూడా ఇరవై ఐదు కోట్లు రూపాయల నిధులు కూడా మంజూరు చేసి ఈ ల్యాబుల ద్వారా, ఎంబ్రో ట్రాన్స్ఫర్ ల్యాబుల ద్వారా మంచి జాతి గల ఆవులనైతేనేమి, గేదెలనైతేనేమి రైతులకి అందించాలనే లక్ష్యంతో ఈ ల్యాబులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృత్రిమ గర్భధారణ ఈ పిండ మార్పిడి విధానంలో ఇంచుమించు నూట యాభై పిండాల్ని తయారు చేయటం జరిగింది. వాటిలో యాభై రెండు కూడా సూడు కట్టడం జరిగింది. వాటిల్లో భాగంగా చింతలదేవి ఎంబ్రో ట్రాన్స్ఫర్ ల్యాబ్ ద్వారా ఈ గంగపట్నం గ్రామంలో మొట్టమొదటిగా శ్రీనివాసరెడ్డి గారి గేదెకి మార్చిలో పెట్టడం జరిగింది. అది సూడై మొన్ననే జన్మించటం జరిగింది. మంచి జాతి గల గేదె రావాలంటే నాటు పశువుల్లో ఇంచుమించు ఐదారు సంవత్సరాలు పడుతున్నాయి. అలాంటిది కాకుండా పది మాసాల్లోనే మంచి మేలు జాతి ముర్రా జాతి దూడ పుట్టడం జరిగింది. ఇది ఇంచుమించు యాభై వేల రూపాయలు విలువ చేసేది. తిరుమల దేవస్థానం అయితే రైతులతో ఒప్పందం చేసుకొని చేసుకొని ఈ పిండ మార్పిడి విధానం ద్వారా దూడను పుట్టిస్తే లక్ష యాభై వేల రూపాయలు అగ్రిమెంట్ చేసుకొని ఈ పిండ మార్పిడి విధానాన్ని ప్రవేశపెడుతున్నారు. డాక్టర్ వసంతరాయలు గారు వీళ్ళిద్దరు గైనకాలజిస్టులు, ప్రముఖ ప్రతి దగ్గర మన జిల్లాలో వీళ్ళిద్దరు పోయి అన్ని చేస్తున్నారు. ఇది సక్సెస్ కావటానికి కూడా వీళ్ళు వీళ్ళిద్దరే ముఖ్య కారణం. వీళ్ళ తొలిసూరి మన జిల్లాలో, మన మండలంలో, మనకు దగ్గరగా చైర్మన్ సొంత మండలంలో పెట్టడం జరిగింది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వీళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.